అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట సత్సంగం. ఒకరోజు శ్రీరాముడు హనుమంతుని దగ్గర పిలిచి, హనుమా, నేను చెప్పిన వేదాంత విషయాలన్నీ విన్నావు కదా, దేహ జీవ పరమాత్మలకు సమన్వయం చేస్తూ చెప్పు అని కోరాడు. శ్రీరామచంద్రుడి నోట వచ్చిన ఏ మాటైనా ఆంజనేయ స్వామికి శిరోధార్యం. శ్రీరాముని ఆజ్ఞ శిరోధార్యంగా భావించిన పరమభక్త శిఖామణి మారుతి, శ్రీరామ, వేదాంత రహస్యం తెలిసిన తరువాత కూడా ఈ దేహం ఉన్నంత వరకు దేహాన్ని, జీవుణ్ణి, పరమాత్మను వేరువేరుగానే భావించాలి. దేహదృష్టితో పరమేశ్వరుని ధ్యానిస్తూ సేవించాలి. అన్ని భావాలను త్యజించి శరణాగతి పొందాలి. ఇతరులకు ఉపకారం చేస్తూ వారు కూడా భగవంతుని స్వరూపంగా భావించి సేవించాలి. ఇలాంటి దానినే భక్తి లక్షణము అంటారు. ఇదే విశిష్టాద్వైత సిద్ధాంతము. జీవుడు వేరు పరమాత్మ వేరు అని భావిస్తూ భగవంతుని స్మరిస్తూ భగవంతుని పూజలు చేస్తూ భగవంతుని మూర్తులను చూసి ఆనందిస్తూ ఉండటానికి ద్వైతం అంటారు. జీవుడు పరమాత్మ ఒక్కరే, ఎందులోనూ భేదం అనేది లేదు అనే భావనలో ఆచరణలో చూపించటం జ్ఞానలేక విజ్ఞాన లక్షణం అంటారు. ఇదే అద్వైత భావన. దేహబుద్ధ్యాత్ దాసోహం జీవబుద్ధ్యాత్ తదంశః ఆత్మాబుద్ధ్యాత్ త్వమేవాహం ఇతి మే నిశ్చితా మతి రామా. దేహదృష్టిలో నేను నీకు దాసుడిని, జీవదృష్టిలో నీవు పరమాత్మవు. నీ అంశచేత నేను జీవస్వరూపుడను. పరమాత్మ దృష్టిలో నీవే నేను, నేనే నీవు. ఈ మూడు లక్షణాలు నాలోనూ నీలోనూ ఉన్నాయి. ఇంకా భేదానికి అవకాశమే లేదు అని స్పష్టపరిచాడు. హనుమ అంజనానందనుడి సమాధానం విని పరమానంద భరితుడయ్యాడు శ్రీరామచంద్రుడు. ఆనంద పరవశంతో త్వమేవాహం త్వమేవాహం అని చాలాసార్లు హనుమను అభినందించాడు. యత్రాస్తి భోగో నహి తత్ర మోక్షః, యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః. శ్రీమారుతి సేవన తత్పరాణం భోగచ్చ మోక్షచ్చ కరస్త ఏవ. అంటే ఎక్కడ భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు.
ఎక్కడ మోక్షం ఉంటుందో అక్కడ భోగానికి అవకాశమే లేదు. కానీ శ్రీహనుమ సేవా తత్పరులైన వారికి భోగము మోక్షము రెండూ తప్పక లభిస్తాయి అని శ్రీరాముడు హనుమంతునికి వరం అనుగ్రహించాడు. అలాంటి పరమభక్త శిఖామణి అయిన శ్రీ హనుమ సేవా తత్పరులమై భోగమోక్షాలను పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై గోవింద.